వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ 17, 18వ తారీఖులో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వలన వృశ్చిక రాశి వారికి రేపటి రోజున అనుకూలంగా మారబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా తప్పకుండా పూర్తి వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే మొట్టమొదటిసారిగా వృశ్చిక రాశి వారు మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అని కామెంట్ కూడా తప్పకుండా రాయండి. వృశ్చిక రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం అనేది చెప్పించుకుంటూ ఉంటారు. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక ఎంతో బాధపడుతూ ఉంటారండి. కానీ ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా శాశ్వత పరిష్కారం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురూజీ గోవిందరాజు గారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, చెడు ప్రయోగాల నివారణ, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే 100% పరిష్కార మార్గం చూపించబడుతుందండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 9618649085. మీకు ఏ సమస్యలున్నా గురువుగారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ముందుగా వృశ్చిక రాశి వారి మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే అన్ని రాశులలోకెల్లా వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అంటే మనం ఎవరైనా బాధపడుతుంటే మాత్రం అసలు చూడలేరనమాట. ఇంకా ఒకరు బాధపడుతుంటే మన ముందు మనం ఎలా ఊరుకోవాలి అని వారికి మంచి చేయాలని పోతారు. కానీ అది వీరికి తప్పకుండా ఎదురయ్యేటువంటి ప్రమాదం ఉంది. అంటే మనం ఒకరికి మంచి చేస్తే మనకు మంచి వస్తుంది అని అపోహ పడుతుంటారు ఈ వృశ్చిక రాశి వారు. కానీ మనకు మంచి చేయడం వలన, మనం మంచి చేద్దామని వెళ్ళడం వలన అది మన తలకే చుట్టుకుంటుందని తప్పకుండా వీరు తెలుసుకోబోయేటువంటి రోజులు అనేటివి వస్తాయన్నమాట. అందరినీ నమ్మి ఈజీగా మోసపోతూ ఉంటారనమాట ఈ వృశ్చిక రాశి వారు. ఇంకా వృశ్చిక రాశి వారి గోచార రీత్యా ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి రేపటి రోజు అంటే సీనియర్ల నుండి ఒత్తిడి మరియు ఇంట్లోని పట్టించుకోనితనం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగించవచ్చండి. అది మీకు చిరాకుగా తెప్పించి డిస్టర్బెన్స్ చేసి మరీ మీ మీద ఏకాగ్రత లేకుండా చేయొచ్చు అనమాట. అంటే కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యానికి గురైతే మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. మీరు ఈ సమయంలో డబ్బు కంటే మీ కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుందన్నమాట. ఈరోజు ప్రతి ఒక్కరు మీ స్నేహితులుగా ఉండడానికి కోరుకుంటారు. మరి ఇంకా మీరు సంతోషంగానే ఒప్పుకుంటారు. మీరు మీ ప్రియమైన వారితో మీ వ్యక్తిత్వ భావనను లేదా రహస్యాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం కాదు. కాబట్టి మీ రహస్యాలను ఈరోజు ఎవరికీ చెప్పవద్దండి. అంటే పని చేసే చోట మీ తెలివితేటలను, లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉంది. ఈ రాశికి చెందిన వారు తప్పకుండా రేపటి రోజున ఇతరులను అంటే పాత స్నేహాలను కలవడం ఉండేందుకు ఇష్టపడతారు. ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరిచేందుకు చాలా అంటే చాలా అనుకూలమైన రోజుగా మీకు చెప్పవచ్చు అనమాట. అంటే మనం ఏదైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా, ప్రయాణానికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. గ్రహాలు అనుకూలించకపోవడం వలన కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి ప్రయాణాల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. అలాగే ఇంట బయట అనుకూలమైన వాతావరణమే ఉంటుంది. నిరుద్యోగులకు శ్రమ ఫలిస్తుంది. వ్యాపారాల్లో ఊహించని లాభాలు అందుకుంటారు. ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ఆదాయానికి లోటు ఉండదన్నమాట. మీరు ఈరోజు మీకు నచ్చిన పనులు చేయాలని అనుకుంటారు, కానీ మీకు పని ఒత్తిడి వల్ల మీరు పనుల్లో చేయలేరన్నమాట. జీవితం ఎన్నో ఆశ్చర్యాలకు మీకు అందిస్తూ ఉంటుందండి. కానీ ఈరోజు మాత్రం మరి అది మరింత ఎక్కువగా ఉండనన్నది. మీ జీవిత భాగస్వామి తాలాకు అద్భుతమైనటువంటి మరో కోణాన్ని మీరు పూర్తి స్థాయిలో చూడబోతున్నారు. ఈరోజు మీకు గురుబలం మరింత పెరగబోతుంది. అలాగే ప్రేమ తాలూకా పారవస్యాన్ని కూడా మీరు పొందబోతున్నారు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. అంటే కుటుంబ సభ్యుల సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుందన్నమాట. ఇంకా తప్పుడు సమాచారం లేదా సందేశం మీ రోజుని చాలా డల్గా చేయవచ్చు. మీలో విశ్వాసం పెరుగుతుంది, అభివృద్ధి కనవస్తుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం వలన అంటే టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారనమాట. మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది రేపటి రోజున. ఎందుకంటే వారితో సమయాన్ని గడపలేకపోవడం వలన వారికి కోపం అనేది వస్తుందన్నమాట. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారండి. దాంతో ఈ రోజంతా మీరు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటారనమాట. మీకు నచ్చిన వారితో కొంతసేపు సమయం గడిపి పరస్పరం తెలుసుకోవడానికి, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి డబ్బు, ప్రేమ, కుటుంబం మరియు ఆలోచించడం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైనటువంటి కోణాన్ని చూపించి ఆనందిస్తారు. ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యను మీ తల్లిదండ్రుల సహాయం అందడంలో ముగింపుకి వచ్చేలాగా ఉన్నాయి. మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు తప్పకుండా మీరు చేసుకుంటారనమాట. ఇంకా మీ జీవిత భాగస్వామితో మీరు కొంచెం ఒడిదుడుకులను ఎదుర్కొనవలసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇంకా సీనియర్లు పూర్తి సహకారం అందించడంలో ఆఫీస్లో అంటే పని త్వరితగతిన అవుతుందన్నమాట. మీ చేతుల్లోనే ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారనమాట. మీరు మానసిక ప్రశాంతతను పొందుతారండి. రేపటి రోజున తినుబండారాలు లేదా ఒక చక్కటి మీ జీవిత భాగస్వామి అంటే ఏదైనా కానీ మీరు వారిని మెప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటారనమాట.
ఇంకా మీకు రేపటి రోజున అంతా అనుకూలంగానే ఉందని చెప్పొచ్చు. కొన్ని కొన్ని విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం అయితే ఉందన్నమాట. ఎందుకంటే పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీరు చాలా ప్రయోజనకంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. ఇంకా ఇతరులను గుడ్డిగా నమ్మద్దండి. మీరు చేసే పెద్ద పొరపాటు ఏంటంటే అందరూ మంచివాళ్ళే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని అపోహ పడుతూ ఉంటారు. కానీ అందరూ మీకన్నా బాగానే ఉంటారు. కానీ మీరే అక్కడే ఆగిపోయి కేవలం ఇతరుల ఆనందాన్ని మాత్రమే కోరుకుంటూ ఉంటారు. అది మంచి లక్షణమే, కానీ అది మీకు ఎప్పటికైనా ముప్పుని తెచ్చిపెట్టేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి అందరిలాగానే మనుషులకి కొంచెం కాస్త దూరంగా ఉండండి. అది మీ మంచి కొరకే అన్నమాట. మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన వార్తను అందుకుంటారండి. సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతిని ఇస్తాయి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరంగా కాగలదనమాట. అంటే సంతోషకరంగా మీరు రేపటి రోజున అంతా ఆనందంగా ఉంటారు. ఆఫీసులోనైనా సరే, ఇంట బయట ఎక్కడైనా సరే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మీరు కొంచెం చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. ఎందుకంటే మంచి రోజు ఈరోజే కానున్నది కొన్ని, కానీ రేపటి రోజున మనకి ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి ఈరోజు మంచిగానే ఉన్నట్టు మనతో ఆనందంగా ఉన్నట్టు నటిస్తారు. కానీ ఒకరి విషయాలు ఒకరి దగ్గర చెప్పేటువంటి ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి రేపటి రోజున కొంచెం ప్రతికూలతగా ఉందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ఆర్థిక పరిస్థితుల మెరుగుదల, ఇంకా మీరు వృత్తి, విద్య, వ్యాపారంలో అన్నిట్లో మీకు రేపటి రోజున అంతా కూడా కలిసి వస్తుందండి. ఇంకా బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవడం వలన రోజు కళలో అంటే మంచిగా ఏదైనా సంబంధిత కళాకారులకు వారి కళను అట్లా మంచిగా అయ్యేటువంటి అవకాశాలు అయితే వస్తాయన్నమాట. సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదు కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతను ప్రాథమిక అర్హతను. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవాలకు వచ్చేది. అదే జీవితంలో సమస్యలను పరిష్కరించగలదు, ప్రకాశింప చేయగలదు కూడాను. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో పొదుపు అంటే చేయాలన్నమాట. ఇంకా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఆ విధంగా దానిని వీలైనంత చేయడానికి మీరు ఎప్పుడైనా ప్రయత్నించండి. కొంతమందికి వ్యాపారం, విద్య అన్నీ కూడా అనుకూలిస్తాయండి. విద్యార్థులకు రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురి అవుతాయన్నమాట. మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో కొంచెం చాలా కాలంగా మీరు కనుక శాపగ్రస్తంగా ఉండబోతున్నారని అంటే ఎవరైనా అంటే కనుక మీరు వారి నుంచి చాలా దూరంగా ఉండడమే ఎంతో మంచిది. ఎందుకంటే మిమ్మల్ని ఏదైనా కానీ బాధ పెట్టాలని ప్రతి ఒక్కరు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వారికి దూరంగా ఉండడం చాలా అంటే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ వృశ్చిక రాశి వారు అంటే ఎక్కువ రేపటి రోజున ధనాన్ని పొందబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఏదైనా కానీ అంటే మీ పనితీరును మెరుగుపరుస్తాయన్నమాట. మీరు ఏదైనా సరే మీ కార్యాలయంలో కొత్త వ్యూహాలను ఉపయోగించడం ద్వారా మీ పని సామర్థ్యాన్ని ఇంకా పెంచవచ్చు. ఇంకా శుక్ర గోచారం వల్ల మీకు మంచి అయ్యేటువంటి అవకాశం కూడా ఉందండి. ఏదైనా రేపు తేలికగా తీసుకోవద్దు, కొంచెం వ్యతిరేకంగా పనిచేయడానికి ప్రయత్నించొద్దు. రాజకీయాల్లో సంబంధం ఉన్న ఉద్యోగులకు కొంత అవమానకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనవలసి ఉంటుంది కాబట్టి తమ మాటలు మరియు చర్యలలో జాగ్రత్తగా ఉండాలి. విదేశాలలో పనిచేసే వృశ్చిక రాశి వారికి రేపటి రోజున అంతా కూడా ప్రతికూలంగా ఉందండి. కాబట్టి వారు అదనపు జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ఇంకా ఏదైనా కానీ అంటే అత్యంత అనుకూలమైన రోజుగా మీకు రేపు ఎల్లుండి గడచబోతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఆర్థికంగా పరిస్థితి మిశ్రమంగా ఉంటుంది కాబట్టి ప్రారంభంలో అంటే రేపు నుంచి ఎల్లుండిలోపు కొంచెం ఖర్చులను కూడా తగ్గించుకుంటే చాలా మంచిది. మీరు తప్పకుండా రేపటి రోజున రెండు శుభవార్తలను వింటారు. అది ఎలాగంటే, ఒకటి వచ్చేసి విద్యార్థులకు మంచిగా అంటే విద్యపరంగా మంచి మార్కులు సాధించి ఇంకా ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఒకటి. ఇంకా రెండోది ఏంటంటే ఉద్యోగాలలో ప్రమోషన్స్ అంటే డబ్బులు జీతం పెరగడం, ఇలాంటివి మీరు రేపటి రోజున గుడ్ న్యూస్లు అయితే తప్పకుండా వినబోతున్నారండి. ఇంకా మీరు రేపటి రోజున తప్పకుండా మీరు దత్తాత్రేయుని గుడికి వెళ్ళండి. దత్తాత్రేయ గుడికి వెళ్ళి తప్పకుండా దత్తాత్రేయుని ఆశీర్వాదం తీసుకోండి. ఇంకా లలిత సహస్రనామాలు చదవండి. మీకు వీలైతే వెంకటేశ్వర స్వామి గుడిలో రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు దగ్గర నేతితో వెలిగించిన దీపాన్ని తప్పకుండా వెలిగించరండి. నేతితో వేసిన దీపాన్ని వెలిగించినట్లయితే తప్పకుండా మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ఎలాంటి అనుకూల ప్రతికూల అంశాలు చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మంచిది, అలాగే వీరు వినబోతున్నటువంటి ఆ శుభవార్తలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని ఆశిస్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.